తిరుమల శ్రీవారిని హీరోయిన్ ఆషికా రంగనాథ్ దర్శించుకున్నారు. ఈ ఉదయం నైవేద్య విరామంలో స్వామివారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. ఆలయ అధికారులు ఈమెకు స్వాగతం పలికి ప్రత్యేక దర్శనం కల్పించారు. అనంతరం రంగనాయకుల మండపంలో వేద అర్చకులు వేద ఆశీర్వచనం పొందారు. ఆషికా రంగనాథ్ తెలుగులో కళ్యాణ్ రామ్ కథానాయకుడిగా నటించిన అమిగోస్తో తెలుగు తెరకు పరిచయం అయ్యారు. ప్రస్తుతం మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న విశ్వంభర మూవీలో ఆషికా రంగనాథన్ హీరోయిన్ గా నటిస్తున్నారు.
కొంచెం నడవని.
వద్దొద్దు, వచ్చాయి.
ఉండబ్బా,
నా వచ్చేసాను, వచ్చాను మేడం.
పక్కకు
అరవద్దు బా, ఊరికే ఎందుకు బా చచ్చుకుంటారు దండ ఇద్దరికి.
ఏనా భాస్కర్ అన్న, my brother brother snakes snakes ಅಲ್ಲಿ ಇರ್ತದೆ.
ఏయ్ వెనక్కి రా మేడం, వచ్చేసాను మేడం.
నువ్వు తీస్తున్నాడు.
తీసుకో. జరుక్కోమన్నా నేను, నేనేమి తీయొద్దని చెప్పానా?
అదే జరుక్కు అంటట్టు వెనక రామన్నా.
అది జరుక్కోమన్నా నేను.
ఓకే.
ఇక్కడే తీసుకుంటా వాయిస్.
లేదు, ఆడిపోదాం మేడం.
గేట్ ఆ గేటా?
ఏం పేరు?
రెడ్లకు పోయినాడు కదా, ఉన్నిలే. కార్ డ్రైవర్ ఫోన్ అదే అతను ఫోన్ చేస్తాడు. మా జల్దీ మా టైం అయిపోతుంది.
ఇది ఒక బిడ్డగా పది బిడ్డలు ఎవరో మధ్యాహ్నం రా.
మీరు రండి ఇట, రామ్మా. రండి, మీకు ముద్దుగా ఉంటుంది.
అటు బాటు బాబు. జై జై వైభవనే.
ಇಲ್ಲ ಇಲ್ಲ ಇಲ್ಲ,
వెనక్కి.
ముందు షార్ట్ వేసుకో.
ఏం చేయి బేడ వినావా?
చాలా బాగుంది, ఆ, చాలా బాగా జరిగింది దర్శనం. అండ్ ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ మెయింటెనెన్స్ చాలా చాలా బాగుంది. And so many pilgrims will come and accommodating so many people here is great. ప్రసాదం కూడా చాలా బాగుంది. ఆ, ఎప్పుడు కూడా తిరుపతి వచ్చ- వచ్చడానికి నాకు చాలా ఆ, ఆనందం, సంతోషం అవుతుంది. So thank you so much అందరికీ మెయింటెనెన్స్కి. So I keep coming. Thank you.
Next movies ఏమన్నా?
Next Vishwambhara Chiranjeevi sir తోటి వస్తుంది. అండ్ సర్దార్ టూ తమిళ్లో కార్తీ సార్ తోటి, అండ్ కన్నడలో ఒక ప్రాజెక్ట్ ఇలాగే జరుగుతుంది.
విశ్వంభర ఎలా ఉండబోతుంది? చిరంజీవి గారితో చేయడం.
అవును, చాలా చాలా మంచి ఎక్స్పీరియన్స్ సార్ తోటి, అంత పెద్ద ఆర్టిస్ట్ తోటి, స్టార్ తోటి వర్క్ చేయడానికి ఒక అదృష్టం. సో I'm very glad ఈ ఆపర్చునిటీకి. అండ్ నేను కూడా వెయిట్ చేస్తున్నాను ఎలా ఉంటుంది ఆ స్క్రీన్ లో సార్ తోటి నేను ఆ, ఎలా స్క్రీన్ మీద కనిపిస్తానని. సో వెయిటింగ్ అండి.
మీరు అయిపోయిందా? నువ్వు కింద దింపేస్తే నీ వల్ల అవ్వలేదు.
ಬಂದಿದೆ ಎಲ್ಲ ರೆಡಿ. పెట్టు సమీస్ కారు ఇక్కడే ఉంది. తెచ్చిపో, మళ్ళీ లేట్ అయింది.
దీంట్లో వాడుకునేస్తావు.
ಊಟ ಐತಿ ಅದು ಫ್ರೀ ಹೋಗ್ತೀರಾ ನೋಡಿ ಹೋಗೋಣ. ಇದೆ ಇದೆ, ಇಲ್ಲ ಇಲ್ಲ, ಐವತ್ತು ಜನ.
మునీరా.
Seventy thousand.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, nellore.